రాత్రికాల ప్రార్థన. పరలోక తండ్రి, ఈ రాత్రి మీ సమక్షంలో మేము నమ్రతతో వచ్చాము. ప్రభు, మీ కృప కప్పుచున్నట్టుగా ఈ రాత్రి మా కుటుంబములందరినీ కాపాడుము తండ్రి. అనారోగ్యంతో బాధపడుతున్న వారిని మీ చేతులతో తాకి స్వస్థపరచుము ప్రభువా. వ్యవసాయం చేసే మీ ప్రజల కష్టానికి ఫలము నివ్వు. వర్షాలు సకాలంలో కురిపించుము. వారి పొలాలలో పంటలు సమృద్ధిగా పండేలా చేయుము యేసయ్యా. యువతకు జ్ఞానమును, వృద్ధులకు బలమును, ప్రతి ఇంటికి శాంతి సమాధానమును అనుగ్రహించమని ప్రభువైన యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.